ఈరోజు మనము భారత ఆర్థిక వ్యవస్థలో వివిధ రంగాల గురించి తెలుసుకుంటాం. Different sectors in Indian economy అంటారు. దీంట్లో Public sector, private sector గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాం. అంటే ప్రభుత్వ రంగము, ప్రైవేట్ రంగాన్ని గురించి తెలుసుకుంటాం. అయితే టెన్త్ క్లాస్లో different sectors in Indian economy యొక్క చాప్టర్ అనమాట. ఇది economics chapter. Public sector or ప్రభుత్వ రంగము. In the public sector, government owns most of the assets and provide all the services to the people. For example, railway, post offices. The purpose of the public sector is not only earn profit but also provide facilities to the people. For the purpose of government, raise money through taxes for people welfare. Government యొక్క పబ్లిక్ సెక్టార్లో గవర్నమెంట్ చేతిలో అసెట్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. గవర్నమెంటే పీపుల్స్కి కావాల్సిన సర్వీస్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, రైల్వేస్, పోస్ట్ ఆఫీసులు. అంటే రై రైల్వేస్ని ప్రభుత్వం నిర్వహిస్తుంది, పోస్ట్ ఆఫీసులు కూడా ప్రభుత్వం నిర్వహిస్తుంది. అంటే అన్నీ గవర్నమెంట్ చేతిలో ఉంటాయి. ప్రజలకు కావలసిన సేవలంతా కూడా తక్కువ ఖర్చుతో అందరికీ సరసమైన ధరలో అందించడానికి ప్రభుత్వం వచ్చి, ఈ యొక్క ప్రభుత్వ రంగం వచ్చి కృషి చేస్తుందన్నమాట. ఈ యొక్క Public sector యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే ప్రాఫిట్స్ని సంపాదించడం కాదు, వాళ్ళకి పీపుల్కి సర్వీస్ చేయడం. అంటే ట్యాక్సుల ద్వారా వచ్చిన మనీని పీపుల్ యొక్క సర్వీసెస్ కొరకు నీకు ప్రొవైడ్ చేస్తుంది. అంటే ప్రభుత్వ రంగం యొక్క ముఖ్య ఉద్దేశము గరిష్ట లాభాల్ని ఆర్జించడం కాదు. ఈ యొక్క ప్రభుత్వ రంగం యొక్క ముఖ్య యొక్క ఉద్దేశం ఏంటంటే ట్యాక్సుల ద్వారా డబ్బుల్ని కలెక్షన్ చేసి దాన్ని ప్రజల యొక్క వెల్ఫేర్ కొరకు, సంక్షేమం కొరకు ఖర్చు పెడుతుంది. దీన్ని బట్టి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము ట్యాక్సుల ద్వారా, పన్నుల ద్వారా లభించిన ఆదాయాన్ని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాల కొరకు ఖర్చు పెడుతుంది. There are several services needed for the society. These services is not provided by the private sector at reasonable cost because profits are very low in this sect in this services. Government వచ్చి కొన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి సొసైటీస్కి. ఈ సర్వీసెస్ వచ్చి private sector ప్రొవైడ్ చేయదు, ఎందుకంటే ఇవి లాభం రాదు, వీటిలో ప్రాఫిట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అందుకని ప్రభుత్వ యొక్క పబ్లిక్ సెక్టారే దీనికి కావలసిన ప్రజలకు కావాల్సిన సర్వీస్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి కొన్ని సేవలు సొసైటీకి అనేది అవసరం. ఈ సేవలు అనేది private sector అంటే ప్రైవేట్ రంగం వచ్చి ఇవ్వదన్నమాట. ఎందుకంటే తక్కువ ఖర్చు, వీటికి ఎక్కువ లాభాలు రావు ఈ ప్రైవేట్ రంగానికి. అందువల్ల ఈ సర్వీసెస్ని private sector వచ్చి రీజనబుల్ ప్రైస్లో ఇవ్వలేదన్నమాట. అందుకని తప్పనిసరిగా గవర్నమెంటే ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి. అంటే రోడ్లు కట్టించి కట్టించడం, బ్రిడ్జిలంతా కూడా కట్టించడం, రైల్వేలు ఏర్పాటు చేయడం, హార్బర్లు నిర్మించడం, విద్యుత్ శక్తి జనరేషన్ అంతా చేపట్టడం, ఇరిగేషన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం, రోడ్స్ని కన్స్ట్రక్ట్ చేయడం, బ్రిడ్జెస్ అంతా కూడా కట్టడం, రైల్వేలు అంతా కన్స్ట్రక్ట్ చేయడం, హార్బర్స్ నౌకాశ్రయాలు కట్టడం, విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడం, నీటిపారుదల సౌకర్యాన్ని కల్పించడం, ఇవన్నీ కూడా private sector వచ్చి తక్కువ ఖర్చుతో తక్కువ లాభాలు వస్తాయి కాబట్టి వీటిని private sector వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకోదు. అందుకని పబ్లిక్ సెక్టారే వీటినంతా కూడా నిర్వహించి, అంటే ప్రభుత్వ రంగమే వీటినంతా కూడా నిర్వహించి ప్రజలకు కావలసిన సౌకర్యాలంతా కూడా తక్కువ ఖర్చుతో ఇస్తుందన్నమాట. ఇప్పుడు ట్రైన్లో వెళ్ళాలన్నా ప్రైవేట్ సెక్టార్లో ఉంటే ఎక్కువ ఛార్జీలు వేయాలి మనకి. ఇప్పుడు బస్సులు ప్రైవేట్ బస్సుల్లో వెయ్యి రూపాయలు పదిహేను వందలుగా ఉంటే ట్రైన్స్లో మనకి ఆరు వందలకి ఐదు వందలకి ఆరు వందలకి జర్నీకి హైదరాబాద్కి పోవాలి. అదే నీకు ప్రైవేట్ బస్సులు అయితే పదిహేను వందలు తీసుకుంటారు, ఆర్టీసీ బస్సులు అయితే వెయ్యి తీసుకుంటారు. అదే ట్రైన్లో అయితే మనకి ఐదు వందల రూపాయలకి అయిపోవచ్చు. అంటే గవర్నమెంట్ ప్రజల కొరకు సర్వీస్ కొరకు అంతా కూడా ఈ యొక్క కార్యకలాపాలంతా కూడా చేపడతాము. కాబట్టి దీన్ని public sector ప్రజల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని వస్తువులను ఉత్పత్తి చేస్తుంది అన్నమాట. అదేవిధంగా విద్యుత్ శక్తి విద్యుత్ శక్తి ఉత్పత్తి చేయాలనుకో లాభాలు ఎక్కువ రావన్నమాట. అందుకని గవర్నమెంట్ ఏం చేస్తుంది, బొగ్గు బొగ్గు కావాలి, బొగ్గు ద్వారా ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేయాలి. అందుకని ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేస్తుంది. ఎందుకంటే వ్యవసాయదారులకి తక్కువ రేటుకి అంతా కూడా ఇవ్వాలి. అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారస్తులకి, చిన్న చిన్న బలహీన వర్గాల వాళ్ళు ఉంటారు, ఎస్సీ క్యాస్ట్ ఎస్టీ క్యాస్ట్ వీళ్ళంతా ఉంటారు, వీళ్ళంతా కూడా తక్కువ ఖర్చుతో విద్యుత్ శక్తి ఇవ్వాలి. అందుకని గవర్నమెంటే ఈ యొక్క సర్వీసెస్ అంతా కూడా చేపట్టిందనుకో అందరికీ కావాల్సిన తక్కువ రేటుతో అందరికీ నీకు ఈ యొక్క సర్వీస్ ఇవ్వగలుగుతుంది. private sector వచ్చి దీన్ని ఎక్కువగా కూడా ప్రొవైడ్ చేయలేదు. ఎందుకంటే ఎక్కువ ఖర్చుతో కూడిన లాభాలు రావు. గవర్నమెంట్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే లాభాలు సంపాదించడం కాదు, ప్రజలకు సేవలు చేయడం. అందువలన గవర్నమెంట్ చేతిలో ఇవన్నీ కూడా ఈ యొక్క సర్వీస్ అంతా కూడా గవర్నమెంట్ నిర్వహిస్తుంది అనమాట. There are some activities which the government has to support to private sector. For example, selling electricity at the reasonable cost to the industries, particularly small scale industries. Government bears some part of the cost in the electricity production. కొన్ని ఈ యొక్క కొన్ని వస్తువులు ఉత్పత్తి చేయాలంటే గవర్నమెంట్ సపోర్ట్ కావాలి. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ వచ్చి ఇండస్ట్రీ సప్లై చేయాలి. ముఖ్యంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి అంతా కూడా సప్లై చేయాలి. ఆ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి సప్లై చేయాలంటే తప్పనిసరిగా నీకు వాళ్ళు వాళ్ళకు వచ్చి గవర్నమెంట్ కొద్దిగా సపోర్ట్ చేయాలి. అంటే నీకు పది రూపాయలు లెక్కన వాళ్ళు కానీ యూనిట్ కానీ తయారు చేయగలిగితే గవర్నమెంట్ వచ్చి ఒక త్రీ రూపీస్ ఇవ్వగలగాలి. అప్పుడు వాళ్ళకి ఆదాయం వస్తుంది. వాళ్ళు కూడా ప్రైవేట్ ఇండ ప్రైవేట్ ఇండస్ట్రీస్లో జిందాల్ పవర్ అంటారు. ఆ Jindal power Jindal power power electricity produce చేస్తుంది. కాబట్టి ప్రైవేట్ వాళ్ళు అనమాట వీళ్ళు. అట్లా అడాని అడాని పవర్ అడాని కంపెనీ వచ్చి చేస్తుంది ప్రైవేట్ వాళ్ళు. సోలారు, విండ్ ఎనర్జీ అవన్నీ వాళ్ళు చేస్తారు. అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు సపోర్ట్ ఇస్తుంది ప్రైవేట్ వాళ్ళకి. ఎందుకంటే నీకు టెన్ రూపీస్ పడితే గవర్నమెంట్ త్రీ రూపీస్ ఇస్తుంది. సెవెన్ ఆ త్రీ రూపీస్ వాళ్ళ ఆదాయం వల్ల వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు పీపుల్కి లాభాలు తగ్గించుకొని ఎక్కువ ఇవ్వగలుగుతారు. అట్లా కొంత ఖర్చుని ప్రైవేట్ రంగంలో ఈ చిన్న తరహా పరిశ్రమ సపోర్ట్ చేసే దానికి గవర్నమెంట్ వచ్చేసి గవర్నమెంట్ వచ్చి సపోర్ట్ చేస్తుంది అనమాట. అదేవిధంగా గవర్నమెంట్ వచ్చేసి నీకు ఫార్మర్స్ దగ్గర నుంచి రైసు వీటినంతా కూడా కలెక్షన్ చేస్తుంది. అంటే వాళ్ళు సపోర్ట్ ప్రైస్ ఇస్తుంది. దాన్ని తీసుకొని నీకు రేషన్ షాప్స్కి సప్లై చేయాలి. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పదిహేను రూపాయల బియ్యాన్ని రెండు రూపాయలకు ఒక రూపాయికి ఇస్తుంది. అంటే రైతులకి మాత్రం డబ్బులు ఇచ్చేస్తుంది. ఆ డబ్బు కా కానీ గవర్నమెంట్ వచ్చి రెండు రూపాయలకే సప్లై చేస్తుంది. పది రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తుంది, అది పదమూడు రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తుంది. అప్పుడేమవుతుంది, అప్పుడు రైతులకు సపోర్ట్ చేస్తుంది అనమాట. అటువంటి కార్యక్రమాలు చేయాలంటే private sector ముందుకు రాదు. గవర్నమెంట్ వచ్చి ప్రజలందరికీ ఇబ్బంది లేకుండా, ఆంధ్రప్రదేశ్లో అన్నపూర్ణ రాష్ట్రం కాబట్టి అందరికీ ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఫుడ్ లేకుండా బాధపడాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. కాబట్టి ఇటువంటి వెల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ రూపొందించాలంటే పబ్లిక్ సెక్టార్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అదేవిధంగా గవర్నమెంట్ వచ్చి తక్కువ కాస్ట్ ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి, స్కూల్స్ని మెయింటైన్ చేయాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి, ఇవన్నీ కూడా సేఫ్ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాలి, హౌసింగ్ సైట్స్ ప్రొవైడ్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే ప్రైవేట్ వాళ్ళంతా కూడా ఎక్కువ కాస్ట్ అవుతుంది. అంటే గవర్నమెంట్ వచ్చేసి ఈ యొక్క ఈ యొక్క ఫెసిలిటీస్ అంతా కూడా హెల్త్ ఫెసిలిటీస్ కానీ హెల్త్ ఫెసిలిటీస్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ, స్కూల్స్ని కన్స్ట్రక్ట్ చేయడం కానీ, యూనివర్సిటీని కన్స్ట్రక్ట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా గవర్నమెంట్ వచ్చి తీసుకుంటుంది అనమాట. అది కాకుండా గవర్నమెంట్ వచ్చి ఈ యొక్క నీకు ఇన్ఫాంట్ మార్టాలిటీ రేట్ తగ్గించాలి. అంటే చిన్నపిల్లలు చనిపోవడం, ఆ యొక్క ఇన్ఫాంట్ శిశు మరణాల రేటు అంటారు. ఇన్ఫాంట్ మార్టాలిటీ రేట్ తగ్గించేదానికి కూడా గవర్నమెంట్ వచ్చి స్టెప్ తీసుకుంటుంది. ముఖ్యంగా మన ఇండియాలో మధ్యప్రదేశ్, ఒరిస్సాలో ఈ యొక్క శిశు మరణాల రేటు ఎక్కువగా ఉంది, మధ్యప్రదేశ్, ఒరిస్సాలో. కాబట్టి గవర్నమెంట్ వచ్చి శిశు మరణాల రేటు తగ్గించేదానికి జననీ సురక్ష యోజన ప్రవేశపెట్టింది. ఆ జననీ సురక్ష యోజన ద్వారా నీకు ప్రైవేట్ హాస్పిటల్స్లో ఈ యొక్క తల్లిదండ్రులకు అంతా కూడా నీకు వాళ్ళకి కావాల్సిన కార్య యొక్క హెల్త్గా ఉండేదానికి కావాల్సిన అన్నీ ఇస్తారనమాట. ముఖ్యంగా నారాయణ హాస్పిటల్లో నెల్లూరులో ఈ యొక్క ఏం పెట్టుకోకర్ల తల్లులు అన్నీ ఫ్రీగా ఇస్తారు, ఎక్స్ట్రా కూడా డబ్బులు ఇస్తారనమాట. అది నీ కూడా పబ్లిక్ సెక్టార్లో ఈ యొక్క ప్రాఫిట్స్ లేకుండా public sector వర్క్ చేస్తుంది అనమాట. Next private sector. In the private sector, ownership of assets and delivery of the services in the hands of the private individual and companies. Private సెక్టార్లో ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ కంపెనీల చేతిలో ఉంటాయి. ప్రైవేట్ కంపెనీలే అన్నీ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రైవేట్ రంగాల్లో ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉంటాయి. లాభాలు సంపాదించాలనే ఉద్దేశంతో, ప్రాఫిట్స్ని మ్యాక్సిమంగా సంపాదించాలనే ఉద్దేశంతో వీళ్ళు వర్క్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చి TISCO, Tata Iron and Steel Company, అది వచ్చి జిందాల్ స్టెయిన్లెస్ కంపెనీ, అది రెండు కూడా విద్యుత్ స్టీల్ కంపెనీ అనమాట, టాటా ఐరన్ అండ్ స్టీల్ కంపెనీ. వాళ్ళు లాభాలు లాభాలు వచ్చేదానికి పనిచేస్తారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ పెట్రోకెమికల్ సంబంధించింది, రిలయన్స్ జియో, రిలయన్స్ మార్టు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా వ్యాపారం చేస్తారు. వాళ్ళు ప్రజలు ప్రజలు సర్వీస్ అందించినా కూడా ప్రజల దగ్గర డబ్బులు తీసుకుంటారు, ఫ్రీగా ఇవ్వరు. అంటే వీళ్ళు ప్రాఫిట్ మోటివ్తో పనిచేస్తారు, వెల్ఫేర్ మోటివ్తో పనిచేయరు అనమాట. కాబట్టి ఈ యొక్క ప్రైవేట్ ఇండివిజువల్స్ వచ్చి ప్రాఫిట్ సంపాదించాలనే ఉద్దేశంతో పనిచేస్తారు. డియర్ వ్యూయర్స్, మీకు కానీ నేను చెప్పిన కంటెంట్ నచ్చితే, ముఖ్యంగా టెన్త్ క్లాస్ వాళ్ళకి సంబంధించింది, సోషల్కి సంబంధించింది, డిఎస్సి కూడా పనికొస్తుంది. మీరు కానీ కంటెంట్ కానీ నచ్చితే నా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఐకాన్ బటన్ ద్వారా, ఆ యొక్క బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా నా యొక్క వీడియోలన్నీ కూడా మీకు చేరుతాయి. తప్పనిసరిగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.